APలోని పల్నాడు జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి వచ్చి వెళ్తుండగా పిడుగురాళ్ల మండలం బ్రాహ్మణపల్లి సమీపంలో ప్రమాదం జరిగింది. చెట్టును ఎనిమిది మంది ప్రయాణిస్తున్న కారు ఢీకొట్టగా నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మరో నలుగురికి గాయాలు కాగా పిడుగురాళ్ల ఆసుపత్రికి తరలించారు. మృతులు తుళ్లూరి సురేష్, వనిత, యోగులు, వెంకటేశ్వర్లుగా గుర్తించారు. వీరంతా నెల్లూరు జిల్లా కావలి మండలం సిరిపురం వాసులుగా నిర్ధారించారు. అతివేగమే ప్రమాదానికి కారణంగా ప్రాథమికంగా నిర్ధారించారు.